అందరికీ షలోం. ప్రభైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. చాలామంది సేవకులైతే భయపడి చర్చెస్లో కూడా ఆ విషయం మాట్లాడొద్దని చెప్పేసి చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఆయన భార్య ఇవాళ రేపో వచ్చి తప్పనిసరి పరిస్థితుల్లో నా భర్త తాగి చనిపోయాడని, సో ఆమె ఈవేళ రేపో ఆమెను భయపెట్టి, ఎందుకంటే వాళ్ళ కంపెనీలు అన్నీ కూడా క్లోజ్ చేసేసి, అనాథ శరణాలయాన్ని కూడా క్లోజ్ చేసేసి వాళ్ళను రోడ్డు మీద తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆమె భయపడి ఆయన తాగుబోతని చెప్పుకోపోతుంది తొందరలో. సో కాబట్టి మీరెవరూ కూడా ఆ విషయంలో చింతించాల్సినటువంటి అవసరం లేదు. అది దేవుడి చేతిలో ఉంటుంది. ఇంకా ఏం జరిగినప్పటికీ కూడా దేవుణ్ణి ఇదిలో పెట్టడమే మంచిది. ఎందుకంటే కంచే చేను వేస్తే ఏం చేయలేం. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది. కాబట్టి దేవునికి స్తోత్రం. కాబట్టి అది దేవుడి చేతిలో పెడదాం. కానీ ఇంత గొడవకి కారణం ఎవరు అని అంటే ఈయన అశ్విని ఉపాధ్యాయ్. అంటే ప్రవీణ్ పగడాల చనిపోవడానికి కారణం అశ్విని ఉపాధ్యాయ్. పాస్టర్ల మీద నక్సలైట్ కేసులు, అంటే ట్రైబల్ పాస్టర్స్ మీద వీళ్ళు నక్సలైట్లు అని చెప్పి కేసులు పెట్టి జైల్లో పెట్ పెట్టబడ్డారు. వాటి వెనకాల కూడా అశ్విని ఉపాధ్యాయ్ ఉన్నాడు. రెండు వేల ఇరవైలో ఈ కేసు, ఈ పిల్లు సుప్రీంకోర్టులో వేసినప్పుడు ఫస్ట్ వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, పాస్టర్ల మీద బలవంతంగా మత మార్పిడి చేశారనే కేసులు లేవు. కాబట్టి ఆ కేసులు పెట్టించడం కోసం ఒక పాస్టర్ గారు దగ్గర ఎవరో ఒక ఆమె నన్ను ఎవరో ఒక ఆయన రేప్ చేయడానికి చూస్తున్నాడు, కాబట్టి మీరు నాకు ఆశ్రయం ఇవ్వాలి, నేను ఎక్కడికి వెళ్ళకపోతున్నాను, నాకు ఒక్క వారం రోజులు ఆశ్రయం ఇవ్వాలి అని అంటే, ఆయన ఆ అపార్ట్మెంట్లో ఉండమని చెప్పి వేరే వాళ్ళతో, అంటే వేరే స్త్రీలు ఉన్నారు వాళ్ళతో ఉండమని చెప్పి అక్కడ పెట్టాడు. అయితే ఆమె అక్కడ ఉన్నది. అలాగా కొన్ని రోజులు ఉన్న తర్వాత ఆమె బయటికి వెళ్ళిన తర్వాత కేసు ఏం పెట్టిందంటే, ఆ పాస్టర్ గారు నన్ను వాడుకున్నాడు సెక్షువల్గా అని చెప్పి ఆమె ఆయన మీద కేసు పెట్టింది. మొన్నటి వరకు అది అంటే సాక్ష్యాలు లేవు, ఆయన మీద కేసు పెట్టింది. అతని మీద అది శిక్ష పడడం కూడా మనం చూస్తున్నాం. యాక్చువల్గా సాక్ష్యాలు లేకుండానే కోర్టు దాన్ని అంగీకరించడం జరిగింది. సో అలాగా చాలా కేసెస్ పాస్టర్ల మీద పడుతున్నాయి. ఒక అబ్బాయి కూడా వచ్చి కూర్చున్నాడంట, పాస్టర్ గారు ఎవరు వచ్చారో ఏంటో చూడలేదు పాపము. ఆయన అబ్బాయి వచ్చినటువంటి అబ్బాయి ఏం చేశాడంటే, పాస్టర్ గారు నన్ను మతం మార్చుకోమని బలవంతం చేస్తున్నారని చెప్పి కేసు పెట్టాడు. ఆ పాస్టర్ గారు కూడా జైల్లో పెట్టేశారు. వాళ్ళకి బెయిల్ ఇప్పించే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే బెయిల్ ఇప్పించాలన్నా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి కదా, చాలా పేదవాళ్ళు. సో ఇటువంటి పరిస్థితులు పాస్టర్లకు ఉంది. ఏదైనా కేసు పడితే చాలా ప్రమాదం. ఈ యొక్క అశ్విని ఉపాధ్యాయ గురించి కొన్ని విషయాలు మనం చూద్దాం.
Have with me today a very special guest. I have with me lawyer Ashwini Upadhyay, who is also known as the P I L man of India. He has several very serious P I Ls ongoing in the Supreme Court, but I'm talking to him today, this week, because <laughs>
लोग अंबानी जी को पता नहीं क्या क्या बोलते रहते हैं, लेकिन मैं अंबानी जी को इसलिए धन्यवाद देता हूँ कि लोग पहले मेरी बात पहुंच नहीं पा रही थी। तीन सौ रुपये पर एक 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 जीबी का होता था, तो तीन सौ रुपये खर्च करके एक जीबी डेटा मिलता था, उसको एक महीने चलाना होता था, तो कोई यूट्यूब देखता ही नहीं था, फेसबुक, ट्विटर, इंस्टाग्राम ज़्यादा देखता नहीं था।
Hmm. Hmm.
करना इस बात की होनी चाहिए कि जो अंग्रेजों ने निन्यानवे साल की लीज पे जमीन दिया था चर्चेस को, मिशनरीज को, उसमें से कितनी जमीन आज भी चर्च और मिशनरी के पास है और कितनी जमीन हमने वापस ले लिया। जनगणना जनगणना होनी चाहिए कि भारत में उन्नीस सौ पचास में कितने चर्च थे और आज की डेट में कितने चर्च। जनगणना इस बात की होनी चाहिए कि भारत में कितने लोग धर्मांतरण कराने वाले धर्मांतरण कराने वालों की मदद करते हैं और कितने लोग धर्मांतरण करा।
ఈ ఆయన గురించి ఈ వీడియోలు పెట్టడం అంత సేఫ్ కాదు, కానీ మీరందరూ ఆయన వీడియోలు చూడండి, ఆయన ఎలా ఉంటాడో చూపించాను. ఈయన చెప్పినటువంటి పాయింట్లు నెంబర్ వన్ ఏంటనంటే, గుస్పేటియా అంటే ఎవరైతే భారతదేశంలోనికి చొచ్చుకుని వచ్చారో విదేశీ మత మతస్థులు, ఇప్పుడు కన్వర్ట్ అయిన వాళ్ళు ఎవరో కూడా భారతీయులు కాదు, వాళ్ళు ఎన్ఆర్సి ద్వారా వాళ్ళని మనం వాళ్ళను బయట పెట్టాలి అనేటువంటి విషయం ఈయన మాట్లాడినటువంటి వీడియో చూశాను. ఇంకొకటి ఏంటంటే, పాస్టర్ల మీద ఏదో ఒక తప్పుడు కేసులు పెట్టాలి, దానికి పోలీసులు మనకు సహకరిస్తారు. సో ఏం చెప్తున్నటువంటి విషయాలు. సో ఆయన చెప్తున్నటువంటి విషయాలు ఏంటి అని అంటే, లీగల్గా పాస్టర్ల మీద కేసులు లేవు. సో ఏదో ఒక కేసులు పెట్టాలని తన యొక్క ఫాలోవర్స్ని ప్రోత్సహించడం జరిగింది. ఈయనకి అంబానీ గారు స్పాన్సర్గా ఉన్నారని ఆయన చెప్పాడు. మీరు అవన్నీ వినుంటారు. సో అంటే అంబానీ గారు చెడ్డవాడు అని కాదు, అంబానీ గారు ఒక పేద లాయర్కి సపోర్ట్ చేస్తున్నాడు ఆయన వరకు. కానీ ఈయన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, అంటే అతని పర్స్పెక్టివ్లో అతను కరెక్టే, కానీ క్రిస్టియన్స్గా మనం ఆలోచన చేయాల్సింది ఏంటి అని అంటే, సహజంగా ఇలాగ చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి మనం ధ్యానం చేసినప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి. పోలీసులు సహజం, నేనే పోలీస్ ఆఫీసర్ అనుకోండి, నా పైన ఉన్నవాడు నన్ను ఎలా నడిపిస్తే ఇప్పుడున్న పరిస్థితులు అలాంటివి. ఎందుకంటే మన ఇండియాలో పోలీస్ అటానమస్ కాదు, వాళ్ళు ఒక ప్రైవేట్ ఆర్మీ లాంటిది. పాకిస్తాన్ వెళ్ళాం అనుకోండి, అది ప్రైవేట్ ఆర్మీ, అక్కడ అటానమస్ కాదు. కానీ మలేషియాలో పోలీస్ అటానమీ, వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ని కూడా అరెస్ట్ చేయగలుగుతారు, వాళ్ళకి అన్ని హక్కులు ఉన్నాయి. అటానమీ అనేటువంటిది సింగపూర్లో కూడా కలిగి ఉంటాయి, కానీ ఇండియాలో అది లేదు. ఉద్యో ఉద్యోగస్తులు ఎవరైనా సరే రాజకీయ నాయకుల మీదో ఎవరి మీదో డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి మన భారతదేశంలో ఉంది. కాబట్టి పోలీసుల్ని మనం నిందించడానికి అవదు, నిందించడం కూడా తప్పే. సో వాళ్ళని నేను నమ్మట్లేదు అనేది కాదు, వాళ్ళని నేను నమ్ముతున్నాను, వాళ్ళు నాకు దేవుని దూతలు, దేవుడు కోర్టు. సో కోర్టు న్యాయం తీరుస్తారు. సో కోర్టు చెప్పినట్టు ఈ దేవుని దూతలు పోలీసులు ఖచ్చితంగా వినాలి కాబట్టి, వింటారు కాబట్టి దేవునికి స్తోత్రం. కానీ ఈయన అశ్విని ఉపాధ్యాయ చేసినటువంటి వీడియోలు మీరు అన్నీ చూస్తే anti Islam, anti Christian, anti Buddhism. ఎందుకంటే బుద్ధిస్టులు కూడా మా టెంపుల్స్ మాకు ఇచ్చేయమని చాలా చోట్ల అలర్ట్ చేస్తున్నారు. మీరు ఆ వీడియోలు చూడవచ్చు, ఓకేనా? ఎందుకంటే మనం మహాయానం చదివితే నేను నేను ఎందుకంటే నేను బుద్ధిస్ట్ని సహజంగా యేసుప్రభుని నమ్ముకున్నాను, బుద్ధిజం నేను ఇంకా వదలలేదు. సో నా దృష్టిలో బుద్ధుడు ఒక ఆఫ్రికన్, అతను ఇండియన్ కాదు. అతని కర్లింగ్ హెయిర్ ఇవన్నీ కూడా ఆఫ్రికన్ హెయిర్ స్టైల్, అతను వేసుకున్న డ్రెస్ కూడా ఆఫ్రికన్ బుద్ధిస్ట్. సో బుద్ధిస్ట్ బుద్ధుడు ఆఫ్రికన్ అని నేను నమ్ముతాను. So maybe, may not be, not confirmed because no evidence for that. So anyway, may God bless you. <laughs> I I love Jesus so much.
Jesus is my God, because in Buddhism no God. But Buddha Arivi, Ariya, Ariya in Malayalam, Ariya means తెలిసినోడు, అన్నీ తెలిసినోడు. అరియా, అరియభట్ట, అరియభట్ట అంటే బుద్ధుడు, అరియభట్ట అంటే బుద్ధుడు. సో దేవునికి స్తోత్రం. May God bless you. Will discuss a lot. Thank you.